నమస్తే అండి. ఈ వీడియోలో నేను ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వంట పని, ఇంటి పని ఎలా చేసుకుంటానో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఛానల్ పెట్టిన ఎనిమిది నెలల తర్వాత ఇప్పటికీ ఈ వీడియో చేయడం కుదిరిందండి. ఇక నా morningroutine ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసేయండి. ఉదయం లేవగానే ఇంట్లో పనులు చకచకా చేసేసుకోవాలంటే ఫస్ట్ మనం నైటు తొందరగా పడుకోవాల్సి ఉంటుంది. ఉదయం లేవగానే చాలామందికి సెంటిమెంట్ ఉంటుంది. దేవుణ్ణి చూడాలనో లేదా ఇంట్లో మనకు నచ్చిన వాళ్ళ ముఖాన్ని చూడాలనో ఇలా నాకు కూడా సెంటిమెంట్ ఉంటుందండి. నిద్ర లేవగానే మంగళసూత్రాలు కళ్ళకద్దుకొని లేస్తానండి. మన అమ్మలు అమ్మమ్మలు కూడా అలానే నిద్ర లేచేవారు కదా. ఈ అలవాటు నేను మా అమ్మను చూసి నేర్చుకున్నానండి. ఇక నిద్ర లేచిన తర్వాత పక్క దుప్పట్లు నీట్గా మడత పెట్టేసి నేను పడుకున్న మంచం మంచం కిందకు తోసేస్తాను. తర్వాత ఫ్రిడ్జ్లో పాలు, పిండి లాంటివి తీసి బయట పెడతాను. ప్రస్తుతానికి పిండి అయితే లేదండి, పాలు తీసి బయట పెట్టాను. ఈ పాలు మా అత్తయ్యకు టీ పెట్టడానికి. పాలు తీసి బయట పెట్టిన తర్వాత కర్టన్స్ తీసి ఇంటి ముందున్న తలుపులు, పెరటి వైపు ఉన్న తలుపులు తీస్తాను. ఉదయం సాయంత్రం వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ టైంలో మన మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉండి ఏ పనైనా యాక్టివ్గా చేయగలం. నిద్ర లేవగానే అలా యాక్టివ్గా మనకి ఉండాలి అంటే అది మనం మన ఇంటిని ఉంచుకునే విధానం బట్టే ఉంటుంది. నేనైతే చాలా వరకు నా పనులన్నీ నైటే చేసేసుకుంటానండి. ఉదాహరణకు మా ఇంటి ముందు వేసుకునే ముగ్గులు. నాకు ఉదయం నిద్ర లేవగానే ఇలా తలుపులు తీసి బయటకు వచ్చి చూసినప్పుడు ఇంటి ముందు అందంగా ముగ్గులు కనిపించాలి. ఈ ముగ్గు చూసినప్పుడు నిద్రమత్తు బద్ధకం పోయి ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. అలా ఇంటి గుమ్మం ముందు, పెరటి వైపు ఉన్న గుమ్మం ముందు వాకిట్లో అందంగా ముగ్గులు పెట్టుకుంటాను. ఇంటి ముందు ముగ్గు ఎంత ముఖ్యమో ఇంటి ముందు పచ్చదనం కూడా అంతే ముఖ్యం. మాది పల్లెటూరు కాబట్టి కోడి కూతలతో, పక్షుల అరుపులతో సప్తస్వరాలు వింటున్నట్లుగా చాలా ప్రశాంతంగా చాలా హాయిగా ఉంటుంది. కాకపోతే మాకు రోడ్డు పక్కనే ఉండడం వలన కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదే మా అమ్మ వాళ్ళ ఊర్లో తెల్లవారుజామున అయితే కోడి కూతలు, పక్షుల అరుపులు తప్ప మరేం వినిపించవు.
అలా కొంతసేపు ప్రకృతిని ఆస్వాదించాక నిద్ర లేచి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ నేను ఏం చేస్తానంటే బట్టలు నానబెట్టేసి బ్రష్ చేసేస్తానండి. మా పెరట్లో వేప చెట్లు, సీతాఫలం, నేరేడు చెట్టు, కొబ్బరి చెట్లు ఉంటాయండి. మాఘమాసం కాబట్టి చెట్ల ఆకులు రాలుతూనే ఉంటాయి. మా ఇంటి దగ్గర నుండి ఈ పెరటి వైపు వరకు ప్రతిరోజు సాయంత్రం ఇదంతా తుడుస్తానండి. ఇదంతా తుడవడానికి నాకు అరగంట సమయం పడుతుంది. అందుకే ఉదయం లేచిన తర్వాత తుడిచే పని పెట్టుకోను. ఇది విరజాజి పందిరండి. దీని కింద కూడా తుడిచి కల్లాపు జల్లి చిన్న చిన్న ముగ్గులు పెడతాను. పెరట్లో ఉన్న బావి దగ్గరకు వెళ్ళడానికి చిన్న దారిలా ఉంచుకొని అటు ఇటు మొక్కలు వేసుకొని పైన విరజాజి పాకేలాగా పందిరి వేసాము. ఈ కనిపించే రేకులు ఎల్లేనండి మాది. నాకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. అందుకే మా ఇంటి మీద కూడా పాదు పాకించేశాను. దీన్ని చూసి చాలామంది పాములు రావా అని అడిగారు. పల్లెటూర్లలో పాములు రావడం సహజమేనండి, కానీ మాకైతే ఎప్పుడూ రాలేదు. పాములు రావు కానీ ఉడతలు పక్షులు వస్తూ ఉంటాయండి. వాటి కోసం ఇలా ఫుడ్ అరేంజ్ చేస్తాను. అవి హ్యాపీగా వచ్చి కడుపు నిండా తిని మంచినీళ్ళు కూడా తాగి వెళ్తాయి. నా morningroutine హ్యాపీగా ఉండడానికి పక్షులు ఉడతలు వచ్చేలా అలా వాటికి ఫుడ్ పెడతాను. ఈ గిన్నెలు నైట్ తోముకున్నవండి. ఈ కనిపించే పొయ్యి స్నానానికి వేడి నీళ్ళు పెట్టుకోవడానికి వాడుకుంటాం. అప్పుడప్పుడు ఈ పొయ్యి మీద వంటలు కూడా చేస్తూ ఉంటాను. ఇక పెరట్లో తుడుచుకున్న చెత్త అంతా మేము తిరగని ప్లేస్లో ఓ మూలన వేస్తాను. బట్టలు జాడించిన నీళ్ళు కూడా తెచ్చి ఆ మూలనే వేస్తాను. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఉదయం లేచిన వెంటనే వంటింట్లోకి వెళ్ళి చూసినా వాకిట్లోకి వచ్చి చూసినా అవి మనకు నీట్గా కనిపిస్తేనే ఉదయం మనకు హుషారుగా ఉండి చేసే పనిని ఇష్టంగా చేయగలం. లేచిన వెంటనే పనులు చేయాలంటే ఇంట్లో పనులతో పాటు పిల్లల్ని స్కూల్కి పంపించడం కూడా ఉంటుంది కాబట్టి హడావిడి హడావిడిగా పనులు చేస్తూ ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. అందుకేనండి ఉదయాన్నే స్ట్రెస్ లేకుండా కూల్ మార్నింగ్లో నా రొటీన్ ఉండడానికి ఎక్కువ పనులు లేకుండా నైటే చేసేసుకుంటాను. ఇక లేచిన వెంటనే బ్రష్ చేసేసి బట్టలు ఉతికేసుకుంటాను. కాకపోతే బట్టలు ఉతకడానికి, గిన్నెలు తోమడానికి, మొక్కలకు నీళ్లు పోయడానికి, స్నానానికి, ఇక ఇతర అవసరాలన్నింటికీ ప్రతిసారి బావి దగ్గరకు వచ్చి నీళ్లు తోడుకొని మళ్ళీ కొంత దూరం మోసుకొని వెళ్ళడం, ఇలా నా టైం కొంత వరకు వేస్ట్ అవుతుందండి. అన్నీ ఒకే ప్లేస్లో ఉంటే టైం కొంత సేవ్ అవుతుంది. ఇల్లు ఒక దగ్గర ఉంటుంది, బాత్రూమ్ ఒక దగ్గర ఉంటుంది, నీళ్ళు ఒక దగ్గర ఉంటాయి, గిన్నెలు తోముకోవడం ఒక దగ్గర ఉంటుంది. ఇలా వేర్వేరు ప్లేసుల్లో పనులు చేసుకోవడం వలన గంటలో అవ్వాల్సిన పని రెండు గంటలు పడుతుందండి. బట్టలు అయితే ప్రతిరోజు ఉతికేస్తానండి. ఎక్కువ బట్టలు ఒకేసారి ఉతకాలంటే నాకు చాలా భయం. పైగా అలా ఉతకడం కూడా నాకు ఇష్టం ఉండదు. అందుకే ఎప్పటి బట్టలు అప్పుడే ఉతికేస్తాను. బట్టలు ఉతికి వచ్చేసరికి పిల్లలు కూడా బ్రష్ చేసేసి ఉంటారు. ఒక స్టవ్ మీద నాకు మా పిల్లలకి గోరువెచ్చని నీళ్లు పరగడుపున తాగడానికి పెడతాను. ఒక స్టవ్ మీద మా అత్తయ్యకు టీ పెడతాను. తనకు లేవగానే టీ తాగడం అలవాటండి. మా ఇంటి ముందు మెట్లున్న ఈ ప్లేస్ మాకి బాల్కనీలో అనమాట. ఉదయం సాయంత్రం పూట కొంతసేపు బయట కూర్చోవాలన్నా, సాయంత్రం పిల్లలు స్నాక్స్ తినాలన్నా మా వాళ్ళు టీ తాగాలన్నా తల దువ్వుకోవాలన్నా అవన్నీ ఈ ప్లేస్లోనే. ఉదయం బ్రష్ చేసిన వెంటనే గోరువెచ్చని నీళ్లు తాగిన అరగంట తర్వాతే పిల్లలకి ఏమైనా కషాయాలు లాంటివి కానీ క్యారెట్ జ్యూసులు లాంటివి కానీ చేసేస్తాను. అవి ఎలాంటివి చేసేస్తానో వేరే వీడియోలో షేర్ చేస్తానండి. పిల్లలతో పాటు నేను కూడా వేడి నీళ్ళు తాగిన తర్వాత పిల్లల గది, మా గది, బయట గుమ్మం తుడిచేస్తాను. నేను ఇల్లు తుడిచేలోగా పొయ్యి మీద పెట్టిన టీ మరుగుతుంది. మరిగిన టీ గ్లాసులో వేసి అత్తయ్యకి ఇచ్చేస్తాను. నా పెళ్ళైన దగ్గర నుండి పరగడుపునే టీ తాగకూడదని నేను మా అత్తయ్యకి చెప్తూనే ఉన్నాను. తను టీ తాగుతూనే ఉంది. టిఫిన్ తిన్న తర్వాత తాగినా పర్వాలేదు, కానీ పరగడుపునే మంచినీళ్ళే తాగాలి అని చెప్పినా తను టీ తాగడం నాకు ఇష్టం లేదేమో, అందుకే అలా చెప్తుందని అనుకుంటుంది. అందుకేనండి మా అత్తయ్యకి చెప్పినా వేస్ట్ అని ఉదయమే టీ పెట్టి ఇచ్చేస్తాను. ఇక నాకు ఎక్కువగా మనుషులతో స్పెండ్ చేయటం కంటే నేచర్తో స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. అందుకేనండి ఉదయాన్నే నేను పెట్టిన గింజల్ని తినడానికి వచ్చిన ఉడతల్ని, మందార చెట్లపై వాలుతూ మందార పువ్వులోని మకరందాన్ని పీల్చుకుంటూ ఆడుకునే పక్షుల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. ఈ ఉడత చూసారా నాతో ఎలా దాగుడు మూతలాడుతుందో. ఉదయాన్నే గుడికి వెళ్ళినా ఒక పార్కుకి వెళ్ళినా మన మైండ్ ఎంత రిలీఫ్గా ఉంటుందో అలాంటి వాతావరణమే నేను మా ఇంట్లో ఉండేలా చూసుకుంటాను. నేచర్ని మనం కొంచెం అర్థం చేసుకోగలిగితే ఎలాంటి మెడిసిన్స్ వాడకుండా హెల్తీగా హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనండి, ఇక మా పిల్లలు బ్రష్ చేసేసి మంచినీళ్ళు తాగిన తర్వాత వాళ్ళు కప్పుకున్న దుప్పట్లు మడతపెట్టేసి మంచంపై వేసిన బెడ్షీట్ని నీట్గా సర్దేస్తారు. ఈ మధ్యనే మా పిల్లలకు చిన్న చిన్న పనులు నేర్పిస్తున్నానండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక నాకు కొంచెం పని ఎక్కువైంది. ప్రతి పని నేనే చేసుకోవడం వలన నాకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకే చిన్న చిన్న పనులు వాళ్ళకి నేర్పిస్తున్నాను. తర్వాత నేను టిఫిన్ రెడీ చేస్తూ ఉంటాను. ఈలోగా సిరిని నైట్ నానబెట్టిన బాదం పప్పు తొక్కల్ని ఒలిచేయమని చెప్తాను. తను వాటిని ఒలిచేసి ఇంట్లో వాళ్ళందరికీ ఇచ్చేస్తుంది. ఇది వరకు బాదంతో పాటు క్యారెట్ జ్యూస్ కానీ క్యారెట్ని స్లైసెస్లా కానీ కట్ చేసి ఇచ్చేదాన్ని. హెల్తీగా వంటలు చేసి పెట్టే ఇంట్రెస్ట్ నాకుంది, కానీ హెల్తీగా తినే అలవాటు మా అత్తయ్యకి మా వారికి లేదనమాట. అందుకే పిల్లలకి మాత్రమే హెల్తీగా తినే ఫుడ్ హ్యాబిట్స్ని నేర్పిస్తున్నాను. ఇక ఉదయం నేను టిఫిన్కి గోధుమ రవ్వతో ఉప్మా చేశాను. ఉప్మా చేస్తే క్యారెట్, బంగాళదుంప, టమాటా, అల్లం వేసి చేస్తాను. అంటే కూరగాయలు ఎక్కువ వేసి రవ్వ తక్కువ వేసి చేస్తాను. మనం ఉదయాన్నే తినే ఫుడ్ని బట్టి మనం రోజంతా ఎనర్జీగా ఉండగలమటండి. కూరగాయలన్నీ ఐదు నిమిషాలు మగ్గేలోగా మూత పెట్టి మా కోళ్ళకి తవుడు కలుపుతాను. మాతో పాటు వీటికి కూడా ఉదయాన్నే ఇలా టిఫిన్ పెడతానండి. ఇవి నేను నాటుగుడ్ల కోసం పెంచుతానండి. టెర్రస్ గార్డెనింగ్ చేసుకొని ఆర్గానిక్ కూరగాయలు ఎలా పండించుకుంటారో నేను కూడా బయట గుడ్లు కొనకుండా ఇలా నాటుగుడ్ల కోసం ఇంట్లో కోళ్ళను పెంచుతాను. కనిపించే నల్లపెట్టెలు రెండు గుడ్లు పెట్టి పొదుగుతున్నాయండి. ఇంకొక మూడు నాలుగు రోజుల్లో చిన్న చిన్న కోడి పిల్లలు రాబోతున్నాయి.
ఇంకా చాలా కోళ్ళు ఉండేవి. వైరస్ వచ్చి కొన్ని కోళ్ళు చనిపోయినాయి, కొన్ని కోళ్ళు సంక్రాంతి టైంలో అమ్మేశాము. నేను నాలుగైదు నెలల క్రితం ఒక షార్ట్ తీసి పెట్టాను. నా దగ్గర ఉన్న ఒక పుంజిని అమ్మి ఆ పుంజి అమ్మగా వచ్చిన డబ్బులతో మళ్ళీ ఇంకొక రెండు కోడి పిల్లలను కొన్నట్టుగా ఆ రెండు కోడి పిల్లలే ఈ గుడ్లు పెట్టాయండి. ఆ కోడి పిల్లలే ఈ పెట్టెలండి. రెండు ఒకేసారి కొన్నాను, రెండు ఒకేసారి గుడ్లు పెట్టాయి, రెండు ఒకేసారి పొదుగుతున్నాయి, రెండు ఒకేలా కూడా ఉన్నాయి కదా. రెండు అంటుంది ఒకటే కనబడుతుంది అని అనుకుంటున్నారా? ఇది కూడా నాలాగా బ్లాక్ బ్యూటీస్ కదండి, చీకట్లో సరిగా కనబడట్లేదు. ఇప్పుడు చూడండి కనిపించే కదండి. వేసిన తవుడు తినేసి మళ్ళీ వచ్చి ఇలా గుడ్ల మీద పడుకుంటాయి. కోళ్ళకి తవుడు వేసేసాక కూరగాయలు మగ్గిన తర్వాత అందులో సరిపడా నీళ్లు వేసుకున్నాను. ఈ టిఫిన్ చేసే టైంకి ఈ వాటర్ ట్యాంక్లో వేసుకున్న నీళ్ళు అయిపోతాయి. మా కిచెన్లో బిందెలు పెట్టుకునే అంత ప్లేస్ ఉండదండి, అందుకే ఎక్స్ట్రా వాటర్ని మా పక్కింటి వాళ్ళ ఇంటి అరుగు మీద పెడతాను. ట్యాంక్లో వేసుకున్న నీళ్లు కాకుండా ఎక్స్ట్రా రెండు బిందెలు నీళ్లు పడతాను. ట్యాంక్లో నీళ్ళు అయిపోయినప్పుడు ఒక బిందె నీళ్లు తెచ్చుకొని మళ్ళీ ట్యాంక్లో వేసుకుంటాను. ఏంటోనండి, కనబడి చేస్తే వ్యూస్ బాగా వస్తాయని తెలిసినా కనిపించడానికి ధైర్యం సరిపోవట్లేదు. కానీ మెల్లగా ట్రై చేస్తానండి. ఈలోగా నాకు మూడో కాలు కూడా వచ్చేస్తుందేమో. నీళ్లు మరిగిన తర్వాత గోధుమ రవ్వ వేసేసి సిరికి జడ వేసేస్తాను. సిరికి జడ వేసే ప్రతిరోజు రెండు నిమిషాలు పేలేమైనా ఉన్నాయో లేదో చూస్తాను. స్కూల్కి వెళ్ళే పిల్లలకు ప్రతిరోజు పేలు ఉన్నాయో లేదో చూసుకుంటూ ఉండాలి. లేదంటే పేలు పట్టి స్కూల్లో వాళ్ళు లెసన్స్ వినేటప్పుడు చాలా ఇరిటేటింగ్గాను ఉంటుంది, నైటు పడుకునేటప్పుడు ఇబ్బందిగాను ఉంటుంది. కాబట్టి పిల్లలకు తలలో పేలు లేకుండా చూసుకుంటూ ఉండాలి. ఈలోగా మాకు పాలు వస్తాయండి. పాలు వచ్చాయి అంటే కరెక్ట్గా టైం ఎనిమిది అవుతుందని మా నాని ఓ గిన్నె పట్టుకుని వెళ్ళి పాలు పోయించుకుంటాడు. తర్వాత నేను ఒకసారి ఉప్మా అయిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేస్తాను. టిఫిన్ రెడీ అయిపోతే నాని వాళ్ళ చెల్లికి కూడా టిఫిన్ ఓ ప్లేట్లోకి తీసేసి ఉంచుతాడు. సిరి జడ వేయించుకొని వచ్చేలోగా చల్లారుతుందని. తర్వాత Siri water bottle, Nani water bottle కూడా నీళ్లు పట్టేసి రెడీగా ఉంచుతాడు. ఇద్దరు టిఫిన్ తినేసి ఎనిమిదిన్నరకి ఇద్దరు కలిసి స్కూల్కి వెళ్ళిపోతారు. మాకు స్కూల్ దగ్గరే అండి, ఐదు నిమిషాల్లో స్కూల్కి వెళ్ళిపోవచ్చు. మా పిల్లలు గవర్నమెంట్ స్కూలే కాబట్టి నాకు ఉదయం వంట హడావిడి ఉండదండి. ఉప్మా కాబట్టి సింపుల్గానే అయిపోయింది. ఏ ఇడ్లీయో దోశ అట్లో అయితే నాకు కూడా హడావిడిగానే ఉంటుంది. ఒకటి ఒకటి అట్లు వేసి కాల్చాలి, అందులోకి చట్నీ కూడా చేయాలి. నాకు అనిపిస్తూ ఉంటుంది ప్రైవేట్గా చదివించే వాళ్ళు ఉదయం వంట కూడా చేయాలి, వాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుందో ఏంటో అనిపిస్తూ ఉంటుంది. టైం ఎయిట్ థర్టీ అయ్యేసరికి నైట్ డ్యూటీ చేసుకొని మా వారు డ్యూటీ నుండి ఇంటికి వస్తారు. ప్రతి బుధవారం గురువారం నైట్ డ్యూటీ చేస్తారండి. అలా డ్యూటీ చేసుకొని ఇంటికి వచ్చేటప్పుడు ఇంట్లోకి కావలసిన పళ్ళు కూరగాయలు లాంటివి తెచ్చేస్తారు.
టిఫిన్ తినడం మానేసి మా సిరి చూసారా, వాళ్ళ డాడీ తినడానికి ఏం తెచ్చారో అని టిఫిన్ ప్లేట్తో మరీ వచ్చేసింది. మా వారు ఏమేం తెచ్చారో మీరు కూడా చూడండి. చూసారు కదండి, కూరగాయలు, కమలాపళ్ళు, మటన్ తెచ్చారు. కూరగాయలు తేవడానికి ఒక సంచిని, మటను, చికెన్ లాంటివి తేవడానికి ఒక బాక్స్ని నేను నైటు డ్యూటీకి వెళ్ళేటప్పుడు బండి డిక్కీలో పెట్టేస్తానండి. ఉదయం ఇంటికి వచ్చేటప్పుడు ప్లాస్టిక్ కవర్లు వాడకుండా నేను పెట్టిన వాటిలో కూరగాయలు, మటను తెస్తారు. నేను నా ప్రతి వీడియోలోనూ పచ్చదనం, పర్యావరణం అని చెప్తా ఉంటే నాకు వ్యూస్ తగ్గుతున్నాయండి. అంటే నా వీడియోస్ని సరిగా చూడట్లేదు. కానీ మనం ఏమైతే ఇష్టంగా చేయగలమో, ఏవైతే ఫాలో అవుతామో అవే చెప్పగలం కదా. పర్యావరణాన్ని కాపాడుకోవడం అంటే అదేదో పెద్ద బాధ్యతగా చూస్తున్నారు, కానీ పర్యావరణాన్ని కాపాడుకోవడం అంటే మనల్ని మనం కాపాడుకోవడమే. ఓకేనండి, ఉదయం మా వారు డ్యూటీ నుండి ఇంటికి వచ్చాక ఉప్మాలో బాదం పప్పు వేసి మా వారికి టిఫిన్ ఇచ్చేస్తాను. మా అత్తయ్యకు టీ పెట్టేసి ఇచ్చేస్తే తను టీ తాగేసి పనికి వెళ్ళిపోతుంది. మా వారు మటన్ తెచ్చారు కదండి, ఇప్పుడు ఆ మటన్ కర్రీ కూడా ఎలా వండుతానో నా వంట వార్పు కూడా చూసేయండి. ఈ మటన్ కర్రీ టేస్టీగా, గ్రేవీగా ఉండడానికి ఇందులో నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, ధనియాల పొడి, పుల్లటి పెరుగు రెండు స్పూన్లు వేసుకొని బాగా కలుపుకొని కనీసం అరగంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలండి. ఈ మటన్ మాకు రెండు పూటలకేనండి, అందుకే మళ్ళీ సాయంత్రం వంట పని లేకుండా రసం కూడా పెట్టాను. పెరుగు కూడా ఉంటుంది కాబట్టి మాకు రెండు పూటలు అలా సరిపోతుంది.
అంటే వీలైనంత వరకు ఒక పూటే కూర వండుతానండి. ఒకవేళ కూర సరిపోకపోతే అప్పుడు మళ్ళీ సాయంత్రం కూడా కూర వండుతాను. ఈ రసం తాలింపులో వాము మెంతులు కూడా వేసి తాలింపు పెడతాను. వాము మెంతులు రోజు అడగపోయినా ఇలా రసం పెట్టుకున్నప్పుడైనా తాలింపులో వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. రసం తాలింపు అయిపోయింది కదండి. ఇప్పుడు పక్కన రైస్ కూడా పెట్టేసుకొని ఇక మటన్ కర్రీ కూడా వండేసుకుంటే ఓ పని అయిపోద్ది. మటన్ కర్రీ కోసం ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకొని ఫ్రై అయిన ఉల్లిపాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత కుక్కర్లో రెండు లవంగాలు, రెండు యాలకులు, చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్న ఉల్లిపాయల్ని కొంచెం వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని అరగంట పక్కన పెట్టుకున్న మటన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మటన్లోంచి వచ్చిన వాటర్ మొత్తం దగ్గర పడే వరకు మంట మీడియంలో పెట్టుకొని అడుగట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం దగ్గర పడడానికి పావు గంట సేపు అయినా పడుతుంది. ఈలోగా మా వారు తెచ్చిన కూరగాయలు ఏమైనా ఫ్రిడ్జ్లో పెట్టేవి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొత్తిమీర రాజా చిక్కుడు తెచ్చారు. కొత్తిమీర న్యూస్ పేపర్లో చుట్టేసి రాజా చిక్కుడుకాయలు వచ్చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నైట్ డ్యూటీ చేసి వచ్చి మా వారు ఆ రోజంతా పడుకునే ఉంటారు. ఏంటోనండి, మన ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళ పనే బెటర్ అనిపిస్తుంది. వాళ్ళు ఎంతసేపు కష్టపడ్డా కష్టపడినంతసేపు కష్టపడి ఇంటికి వచ్చాక హ్యాపీగా రెస్ట్ తీసుకుంటారు. కానీ మన ఆడవాళ్ళకి మాత్రం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. పోనీ నైట్ అయినా ప్రశాంతంగా పడుకుందామా అంటే రేపు ఏం టిఫిన్ చేయాలి, ఏ కూర వండాలి, రేపు చేయాల్సిన పనులు ఏమేమి ఉన్నాయని అనుకుంటూనే పడుకోవాలి, అనుకుంటూనే నిద్రలేవాలి. కానీ మన సంసారం మనకి తప్పదు కదా. ఓకేనండి, కిచెన్లో కట్ చేసుకున్న కూరగాయల వేస్ట్ అంతా బయట పెరట్లో కిచెన్ వేస్ట్ కోసం పెట్టుకున్న కుండలో వేసేస్తాను. పొదుపు చేయడం అంటే డబ్బును పొదుపు చేయడం మాత్రమే కాదు కదా, ఇంట్లో పనికిరాని వస్తువుల్ని పనికొచ్చేలా చేసుకోవడమే అసలైన పొదుపు. ఈలోగా అన్నం ఉడికిపోయింది. ఇది ఇప్పుడు వార్చేసుకుంటాను. అన్నం వార్చకూడదని తెలుసు, కానీ మా వాళ్ళకి అన్నం వారిస్తేనే తింటారండి. ఇలా తినడమే బలమట. అన్నం వార్చకుండా వండితే వేడి చేసేస్తుందట. అందుకని అన్నం వార్చకూడదు సుమా అని మీరు చెప్పినా వార్చడం నాకు తప్పదండి. మన అలవాట్లు ఎలా ఉన్నా, మన ఇష్టాలు ఎలా ఉన్నా, మన ఇంట్లో వాళ్లకు ఎలా నచ్చితే అలా వండి పెట్టడమే మన బాధ్యతని రాజ్యాంగంలో రాయకపోయినా ఇంటి ఇల్లాలుగా మనం చేయవలసిన మన కర్తవ్యం. అన్నం వార్చేసిన తర్వాత కూర కూడా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఇందులో రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఉప్పు కారం మటన్లో వేసాను కాబట్టి చూసుకొని సరిపోకపోతే మళ్ళీ ఒకసారి ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకొని, ఫస్ట్లో ఆనియన్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టాను కదండి, అందులో ఒక టమాటా, రెండు మూడు జీడిపప్పు పలుకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కర్రీలో వేసుకొని పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మటన్ కర్రీలో గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇలా ట్రై చేస్తే మటన్ కర్రీ గ్రేవీగాను ఉంటుంది, టేస్టీగాను ఉంటుంది. పది నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇది మటన్ కాబట్టి నేను రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. మటన్ మెత్తగా ఉడకడానికి మటన్లో కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. ఇలా రెండు గ్లాసుల వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఐదారు విజిల్స్ వరకు విజిల్స్ ఇవ్వాలి. మటన్ కర్రీ అయ్యేలోగా పాలు కూడా చల్లారిపోనియండి. ముందు రోజు తోడు పెట్టుకున్న పెరుగులో మీగడ తీసేసి కొంచెం తోడు వేసుకొని పాలు తోడు పెట్టేశాను. పెరుగు మీద తీసిన మీగడ పది రోజులకు ఒకసారి వెన్న చేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టేసి నెలకు ఒకసారి నెయ్యి కాస్తానండి. మటన్ కర్రీలోకి కొత్తిమీర కడగడానికి ఒక గిన్నె కావాలి. అందుకు గంజి బయట బకెట్లో వేసేస్తే మా అత్తయ్య గంజి తన కాటన్ శారీస్కి పెట్టుకుంటుంది. ఇప్పుడు గంజి వార్చిన గిన్నెలోకి కొత్తిమీర తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకొని మటన్ కర్రీలో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ తీసేసి అందులో కొత్తిమీర వేసుకుంటే మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. మా అత్తయ్యకి మా వారికి కూరలో ఆయిల్ పైకి తేలిపోవాలి, నాకేమో అలా ఇష్టం ఉండదు. అలా అని ఆయిల్ తక్కువ వేసి వండితే కూర టేస్ట్ లేదంటారు, అందుకే ఇలా చేస్తాను. ఇప్పుడు ఈ కర్రీని వేరే గిన్నెలోకి తీసేసుకొని ఈ కుక్కర్లో కొంచెం అన్నం వేసుకొని పక్కన పెడతాను. అమ్మయ్య, వంట పని అయిపోయిందండి. ఇంట్లో వంట పని అయిందంటే మొదటి పానిపట్టి యుద్ధం ముగిసినట్టే. ఇప్పుడు తోడు పెట్టుకున్న పాలను కూడా ఉట్టి మీద పెట్టేసుకొని కిచెన్ క్లీన్ చేసేసుకుంటాను. ఇలా ఉట్టి మీదే ఎందుకు పెడతానంటే మాకు బయట అంతా ఓపెన్ ప్లేస్ కదండి, పిల్లి చాలా ఈజీగా వచ్చేసి చాలాసార్లు పాలు తాగేసింది. అందుకే ఆ మాయదారి పిల్లి కోసం ఇలా ఉట్టి మీదే పాలు పెడతాను. వంట పూర్తయిన తర్వాత ఇలా నీట్గా కిచెన్ క్లీన్ చేసేసుకుంటానండి. ఏ పనైనా ఎప్పటికప్పుడే ఇలా చేసేసుకుంటూ ఉంటే మనకి కూడా పని సింపుల్గా టైం వేస్ట్ కాకుండా ఈజీగా అయిపోతుంది. తర్వాత రాత్రి తోముకున్న గిన్నెలు సర్దేసుకొని ఆ గిన్నెల స్టాండ్లోనే తోమాల్సిన గిన్నెలన్నీ పెట్టేసుకొని బయట పెరట్లో పెట్టేసుకుంటాను. తర్వాత మా వారు తెచ్చిన కూరగాయల్ని కూడా శుభ్రంగా కుళాయి దగ్గర వాష్ చేసేసుకొని వాటర్ పూర్తిగా ఆరే వరకు ఐదు నిమిషాలు ఎండలో ఉంచుతాను. ఆ వెజిటేబుల్స్ క్లీనింగ్ ఎలా చేసుకుంటానో మీకు తెలుసు కదండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మా ఇంటి పని వంట పని ఇలా చేసుకుంటానండి. ఈ వీడియో పార్ట్ వన్ అండి. మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు ఏ ఏ పనులు చేసుకుంటానో మీకు పార్ట్ టూలో షేర్ చేస్తానండి. విసిగిపోయినా విడిపోలేము, అలసిపోయినా ఆగిపోలేము, నలిగిపోయినా నడకాపలేము. ఇదే మన ఆడవాళ్ళ జీవితం. ఇక కుక్కర్లో వేసిన అన్నాన్ని, ఉదయం మిగిలిన కొంచెం ఉప్మాని బయట పెరట్లో పేపర్లో వేసి పెట్టేస్తే కోళ్ళో కాకులో కుక్కలో ఏ ఒకటి తింటాయి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, నమస్తే.